జై భీమ్ మిత్రులారా, తెలంగాణలో కొత్త పార్టీ పెట్టి దాన్ని ముందుకు నడిపించుకోవడానికి వచ్చిన సాంబన్న గారితో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న సాంబన్న గారు.
అన్న జై భీమ్ అన్న.
మీ నేపథ్యం ఏంటిదన్న, ఆ పార్టీ ఏంటిది, ఆ విషయాలు మాకు కొంచెం వివరించి చెప్పండి.
అన్న, నా నేపథ్యం వచ్చేసి నా పేరు జన్ను సాంబయ్య, నర్సంపేట ప్రాపర్ నాది. నేను గత 95 నుండి నేను అంబేద్కర్ సంఘాలలో పనిచేసుకుంటూ చివరిగా 2000 సంవత్సరం నుంచి నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యదర్శిగా నా రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఒక గొప్ప నాయకుడు మనకు బొజ్జ తారకం గారు బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆదర్శంగా పార్టీ నడుపుతున్న క్రమంలో కాన్షీరామ్ గారు కూడా పనిచేశారు అతను బీఎస్పీలో. తర్వాత ఏంటంటే ఆర్పిఐలో చేరి ఒక కార్యకర్తగా మొదలైన అవుతున్న క్రమంలో అప్పటి నుండి 2000 సంవత్సరం ఇప్పటి వరకు రీసెంట్లీ డిసెంబర్ వరకు కూడా నేను రిపబ్లికన్ పార్టీలో పనిచేస్తున్న క్రమంలో ఇక్కడ ఏమైందంటే అన్న, తెలంగాణ రాష్ట్రంలో హక్కుల కోసం పనిచేసే సంస్థలు తక్కువైనాయి, ఆర్థిక ప్రయోజనాల కోసం పనిచేసే సంస్థలు ఎక్కువైనాయి. అయినప్పుడు ఏంటంటే అసలు తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం చేస్తాం అనేది ఇక్కడ ఒక చర్చాంశమైంది. అయిన క్రమంలో ఏంటంటే ఈ రిపబ్లికన్ పార్టీలో 5 గ్రూపులు, కుల సంఘాలలో 6 గ్రూపులు, తర్వాత బహుజన ఉద్యమాలలో వందల గ్రూపులు పెట్టుకొని, అంటే ఏ గ్రూప్కి ఆ గ్రూపు మేము అంటే మేమని ఒకరికొకరు గొప్పలు చెప్పుకుని సరిపోతుంది తప్ప అసలు నిజమైన ప్రజలకు మనం ఏం చేస్తున్నామని ఎవరు చెప్తలేరు. ఆ క్రమంలో నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయాలి ప్రజలకు, మనం అసలు మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు ఏం చేయాలని మహనీయులు కోరుకున్నారు, మనం ఏం చేస్తున్నాం అనే ఒక ఆలోచన తట్టినప్పుడు కొంతమంది మిత్రులు బహుజన ఉద్యమాలలో బహుజన పార్టీలో పనిచేసిన మిత్రుడు మనకు మన బుర్రిసాగర్ గారు అని బీఎస్పీలో బాగా సీనియర్గా పనిచేశారు. తర్వాత అంకేశ్వర రమేష్ అని దళిత ఉద్యమంలో పనిచేశారు. తర్వాత గునిగంటి రమేష్ అని మన రామచంద్ర అని కొంతమంది మన అంబేద్కర్ ఐడియాలో పనిచేశారు. తర్వాత శ్రీకాంత్ అని యువ నాయకుడు, తర్వాత మనకు శ్రీరాముల పైడి అని గతంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. కొంతమంది మహిళా నాయకులు, ఉద్యమ నాయకులతో కూడా ఒకటి రెండు సార్లు మేము కలుసుకోవడం జరిగింది. కలుసుకున్నప్పుడు ఏమైందంటే అసలు ఏమవుతుంది, అసలు తెలంగాణలో ప్రజలకు ఎవరేం చేస్తున్నారు, ప్రజా సమస్యలు ఏమవుతున్నాయి, అసలు బహుజన ప్రజలకు ఆత్మగౌరవం ఎందుకు వత్తలేదు, రాజ్యాధికారం ఎందుకు వత్తలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజ్యాధికారం ఎందుకు వత్తలేదు, అది ఎట్లా రావాలి, మనం ఏం చేస్తే బాగుండు అనేది చెప్పి మేము మొదటి ప్రయత్నంగా నర్సంపేటలో కూర్చున్నామన్న. నర్సంపేటలో కూర్చున్నప్పుడు ఒక ఐదుగురం ఆరుగురము మా మిత్రుడు అదే బురిసాగరు, అంకేశ్వర రమేష్, తనుగుల రామచంద్రు, తనుగుల శ్రీకాంత్, తర్వాత కొంగరు సూర్యారావు, తర్వాత మధుకర్ నాయక్, లావడే మధుకర్ నాయక్ అని మన మిత్రుడు భూపాలపల్లి, తర్వాత వీళ్ళందరూ కూడా మేము అందరం కూర్చున్నాం. కూర్చున్నాక అంటే ఒకటికి రెండు సార్లు మేము చర్చించుకున్నాం, అసలు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రజలకు నిజంగా భరోసానిచ్చి ప్రజలను రాజకీయ విముక్తులు చేయడానికి ఒక రాజకీయ పార్టీ అవసరము అని ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ రాజకీయ పార్టీ ఎట్లా ఉండాలి, దాన్ని ప్రజల్లోకి ఎట్లా తీసుకోవాలనుకున్నప్పుడు ఒక్కటికి రెండు సార్లు మళ్ళొకసారి కూర్చొని పార్టీ వచ్చేసి బహుజన్ రాజ్యాధికార పార్టీ అనే ఒక పేరు కన్ఫర్మ్ చేసినాం. అంటే మెజార్టీ అభిప్రాయాలతోటే అందరం కూడా కష్టపడ్డ ఉద్యమ నాయకులం కాబట్టి. తర్వాత జెండా వచ్చేసి నీలిరంగు జెండా, ఆ జెండా మీద బహుజన మహనీయులైన నలుగురి ఫోటోలు ఉంటాయి. అది ఒకటి జ్యోతిరావు పూలే, రెండోది బిఆర్ అంబేద్కర్, మూడోది మహనీయులు కాన్సీరామ్, నాలుగోది బొజ్జ తారకం గారు. ఈ బొజ్జ తారకం గారు కూడా ఎందుకు తీసుకున్నామంటే ఈ ముగ్గురి ఆశయాలను అనుసరించి పనిచేసిన వ్యక్తి బొజ్జ తారకం గారు కాబట్టి నలుగురిని పెట్టుకున్నాం. పెట్టుకున్నాక మళ్ళీ ఏం చేసినామంటే ఏదైతే ఈ నలుగురు మహనీయులు కోరుకున్న రాజ్యాధికారం ఏదైతే కోరుకున్నారో దానికి చిహ్నంగానే మనం కుర్చీ గుర్తు పెట్టుకున్నాం జెండా మీద.
ఈ పార్టీ పెట్టాలని మీకు అనిపించిందా, మరి మీకు ఎవరైనా ప్రోత్సహించిందా?
అన్న పార్టీ పెట్టే ఆలోచన నాతో పాటు కొంతమంది మిత్రులు ఏదైతే బహుజన సమాజ్ పార్టీలో పనిచేసిన సీనియర్ నాయకులు గురిసాగర్ గారు, తనుగుల శ్రీకాంత్, తనుగుల రామచంద్ర ముగ్గురు మిత్రులు ఫస్ట్ నాతోటి ఒక ఆలోచన పంచుకున్నారు వాళ్ళు. నా BRP అనేది అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ, BSP అనేది కాన్సీరామ్ గారు పెట్టిన పార్టీ. మరి రెండు పార్టీల విధానం కూడా రాజ్యాధికారమే. మరి రెండు పార్టీల నాయకత్వం బలమైన నాయకత్వం ఇప్పుడు ఇక్కడ ప్రజల్లోకి లేదు, ప్రజలకు భరోసా లేదు. మరి మనమే ఒక కలిసి అందరం కలిసి కొత్త పార్టీ పెడితే ఎట్లుంటుంది అని చెప్పి వాళ్ళు ఆలోచన చేసినప్పుడు సరే అన్న అది కూడా ఆలోచన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలకు ఒక భరోసా నమ్మకమైన ఎజెండాతో ఒక రాజకీయ పార్టీ అవసరం, అది అవసరమైన ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సాగర్ అన్న సూచన చేసిండు. ఏమనంటే ఇప్పుడు ఆర్పిఐ కాకుండా BSP కాకుండా మనమే ఒక పార్టీ పెడితే ఎట్లుంటుంది అనే దాని మీద ప్రపోజల్ చేస్తే అది బాగుంటుంది అన్న చెప్పి మేము అనుకోవడం జరిగింది. అనుకున్న తర్వాత ఇంకో కొంతమంది మిత్రులను కూడా అన్న కూడా చెప్పారు, సాగర్ కూడా ఏమంటే అన్న నువ్వు కూడా ఇంకో కొంతమందిని విచారించు, ఎందుకంటే నీతో ఉన్న టీంతో నువ్వు ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో నీ నాయకత్వాన్ని అంగీకరిస్తున్నారో వాళ్ళతో నువ్వు కూడా మాట్లాడు, మేము కూడా నీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరి మనం ప్రజలకు ఒక నమ్మకమైన నాయకత్వాన్ని అందించాల్సిన అవసరం మన మీద ఉందని నాకు నొక్కి చెప్పింది. ఎందుకంటే అన్న కూడా చాలా వదులుకున్నాడు. ఎందుకంటే తన సొంత విధానం అంటే పని విధానాలు కావచ్చు, ఆర్థిక అవసరాలను కూడా వదులుకొని మరి స్వచ్ఛందంగా పనిచేయడానికి ప్రజల్లోకి వచ్చిండు కాన్సీరామ్ గారిని ఆదర్శంగా తీసుకొని. కాబట్టి మరి ఆ దిశగా చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పడం వల్ల నేను దానికి మనస్ఫూర్తిగా అగ్రి అయిన తర్వాత ఏంటంటే నాతోటి ఎవరైతే ప్రయాణంలో ఉన్నారో, గతంలో రిపబ్లిక్ పార్టీలో నాతో ఎవరైతే ప్రయాణం ఉన్నారో మా మిత్రుడు అంకేష్ రమేష్ అని పరకాల ఉంటాడు. తర్వాత రవి ముదిరాజు గారు సీనియర్ నాయకులు, సీనియర్ శ్రీరాముల పైడి అని ఆయన కూడా పరకాల ఉంటాడు వారు. తర్వాత మనకు నెక్కొండ నుంచి నల్ల మన సూర్యరావు, భూపాలపల్లి నుంచి మిత్రుడు మధుకర్ నాయక్ అని అతను వాళ్ళతో పాటు మనకు ఇక్కడ లోకల్కి చెందిన మన బురిసాగర్ అన్న, తనుగుల శ్రీకాంత్, రామచంద్ర కొంతమంది మళ్ళీ ఒకసారి మేము కూర్చొని జరిగింది. కూర్చున్నప్పుడు ఏంటంటే ఈ చర్చ జరిగింది. ప్రధానంగా మనము అందరం కలిసి ఒక్కటే వేదికగా ఉంటే ఎట్లుంటుంది అనేది ఒక చర్చ జరిగింది. సో దాని మీద మంచి చెడు రెండు ఆలోచన చేసినాం. మంచి అంటే ఏంటిది? ప్రజలకు మంచి. చెడు అంటే ఏంటిది? మనకు రాబోయే కష్టాలు. ఈ రెండింటి మీద మేము తర్జన భర్జన చేసినాం. చేసినప్పుడు మనకు ఒకటే అనిపించింది, ఎంతోమంది మహనీయులు ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ కుటుంబాల త్యాగం చేసిండ్రు. కనీసం మన సమయాన్ని మన ప్రజల కోసం మనం ఇయ్యలేమా?
మనం ఎందుకు చేయలేం, మన వల్ల ఎందుకు సాధ్యం కాదనుకున్నాక మళ్ళొకసారి వరంగల్లో కూర్చొని జరిగింది. అప్పుడు చలో మనం చెయ్యాలి, మనం ప్రజల పక్షాన ప్రజల గుండె చప్పుడుగా మనం పోవాలి కాబట్టి మనమే ఒక పార్టీ పెట్టుకొని మనమే జెండాను తయారు చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచన అన్న మనకు రమేష్ అన్న మన సాగర్ అన్న చెప్పడం ద్వారా మనం దాన్ని ఫైనల్ చేసినామన్న. ఫైనల్ చేసి పార్టీ పేరు వచ్చేసి బహుజన్ రాజ్యాధికార పార్టీ, జెండా వచ్చేసి నీలిరంగు జెండా, మా నలుగురు మహనీయుల ఫోటోలు కూర్చుని ఒక సెలెక్ట్ చేసినాం. చేసి ఇంకో కొంతమంది మేధావులతోటి ఉద్యమకాలతో కూడా మనం చర్చించినప్పుడు దానికి వాళ్ళు మద్దతు ఇచ్చిండ్రు. మీ ఆలోచన మంచిది, మీ ఆశయాలు కూడా మంచి, మీరు కమిట్మెంట్గా ప్రజల కోసం పనిచేస్తారు, ఆ నమ్మకం మాకు ఉందని చెప్పి వాళ్ళ ఒక సపోర్ట్ మనకు దొరికింది. అదే విధంగా ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు ఇంత సీనియర్గా ఆర్పీఎల్ ఉన్నప్పుడు కూడా నేను ఈ కొత్త పార్టీ పెట్టడానికి ఎందుకు మొగ్గినంటే, అంటే సరైన కమిట్మెంట్ ఉన్న నాయకత్వం ఈరోజు నాతో ప్రయాణం చేయడానికి మొదలు సిద్ధంగా ఉన్నారు. ఏం ఆశించకుండా, అంటే ఏదో కారులో బంగ్లాలో ఆశించకుండా కనీసం ఉన్నంతలన్నా ప్రజలకు మనం కొంత కొంత కమిట్మెంట్గా ఈ మహనీయుల సిద్ధాంతాలు అందియాలే, అటు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా మనం ప్రజల కోసం పనిచేయాలని ఏదైతే కంకణబద్దులుగా నాతోటి ముందుకు వచ్చిందో, నన్ను ఎంకరేజ్ చేసిందో వాళ్ళ నాయకత్వాన్ని, వాళ్ళ ఆలోచన నేను మనస్ఫూర్తిగా స్వీకరించుకున్నాను. స్వీకరించుకొని ఖచ్చితంగా నేను చనిపోయేంత వరకు కూడా వీళ్ళ యొక్క సపోర్ట్ తోటి ఈ బహుజన రాజ్యాధికార పార్టీని ప్రజలకు తీసుకువెళ్ళాలి. ప్రతి గ్రామంలో ఆత్మగౌరవంగా మన ఆత్మగౌరవ ఉద్యమాలు నిర్మిస్తూ బహుజనులకు రాజకీయ విముక్తి, రాజకీయ ఆర్థిక సమానత్వం, ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఈ పార్టీ ఎజెండా ఉండాలని చెప్పి ఆ దిశగా పనిచేయాలని చెప్పి మేమందరం కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాము.
సార్, మీ పార్టీ విధానాలు ఎలా ఉంటాయి చెప్పగలరా?
పార్టీ విధానాలు వచ్చేసి అన్న ఇప్పుడు ప్రధానంగా ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏదైతే ఉన్నాయి, ప్రాథమిక అవసరాలు కాదు, నిరంతరం అంటే పర్మనెంట్ అంశాలు ఏదైతే ఉన్నాయో, ఒకటి ప్రతి పేదవారికి భూమి కావాలి, కనీసం ఎకరం భూమి అయినా భూమి ఉండాలి. ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం కావాలి, ప్రతి యువకులకు ఉపాధి అవకాశాలు కావాలి, ప్రతి పేదవారికి ఉచిత విద్య అని అనుకున్నాం. అనుకున్నప్పుడు అందులో ఇది వస్తాయి. మన ఎజెండాలో పెట్టినాము, ప్రతి పేదవారికి సొంత భూమి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడానికి నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, ప్రతి పేదవారికి సొంత భూమి ఉండాలి. తర్వాత ఏదైతే అసెంట్ భూములు ఉన్నాయో అసెంట్ భూములు కూడా పట్టాలు ఇవ్వాలి, వాటికి శాశ్వత హక్కు కల్పించాలి. కాబట్టి వాటిని ప్రధాన ఎజెండాగానే ప్రజల్లోకి పోవాలి. ప్రజల్లోకి వెళ్తూ బహుజన ప్రజల్ని రాజకీయ విముక్తిని చేయాలి. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే మనం అందరం కూడా ఈ బహుజన వర్గాలు ఏదైతే పాలకుల దగ్గర రాజకీయ బందీలు ఉన్నారో ఆ రాజకీయ బందీ కాడ నుంచి వీళ్ళని రాజకీయ విముక్తులు చేసి ఆత్మగౌరవ ఉద్యమాల వైపు నడిపించుకుంటూ మనం ప్రజల హక్కుల కోసం ఒక నిస్వార్థమైన రాజకీయ ఎజెండాతో ముందుకు పోవాలని చెప్పి అనుకొని ఈ పార్టీ పెడుతున్నాం.
అయితే ఈ కాలంలో డబ్బుతోటి ముడిపడింది, మీరు ఎలా ప్రజలను నడిపించగలగాలి?
మేమేమనుకున్నామంటే ఇప్పుడు ఆనాడు చేసిన మహనీయులు వాళ్ళ దాంట్లో మేము ఎంత కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రాణాలే త్యాగం చేశారు. కాన్షీరామ్ గారు, అంబేద్కర్, బొజ్జ మన మహాత్మా జ్యోతిరావు పూలే. వాళ్ళ దాంట్లో మేము ఎంత అన్నా మేము ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి పోతున్నాం, ప్రజలకు మహనీయుల సిద్ధాంతాలు చెప్పడానికి పోతున్నాం, ప్రజలకు రాజ్యాంగంలో హక్కులుగా మనకు వచ్చేటున్నాయి, మన వాటాకి ఇది, మన వాటా కోసం మనం పనిచేస్తున్నాం ప్రజల దగ్గర పోదాం. ప్రజలే మమ్మల్ని ఆదుకుంటారు, ప్రజలే మాకు పెడతారు, ప్రజలే నీళ్లు పోతారు.
చివరిగా ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నా చివరికి ఏం చెప్తున్నా, ఇప్పుడు వచ్చే జూన్ 7వ తారీఖు నాడు హైదరాబాదులో సుందరయ్య విజ్ఞాన కేంద్రంగా BHUJAN RAJYADHIKARA PARTY ఆవిర్భావ సభ పెడుతున్నాము. ఆ ఆవిర్భావ సభ అనేది సభకు కూడా ప్రజలందరూ కూడా కంకణబద్దులుగా స్వచ్ఛందంగా కదిలి రావాలి. కదిలి వచ్చే ఆ సభను జయప్రదం చేయాలని కోరుకుంటాను. మేము నిరంతరము BHUJAN RAJYADHIKARA PARTY నాయకత్వంతో కూడా ప్రజల వెంటనే ఉంటాము, ప్రజల పక్షాన ఉంటాము. ప్రజలకు రాజకీయ స్వేచ్ఛ, స్వతంత్రము, ఆర్థిక సమానత్వం వచ్చేంత వరకు ప్రతి మేము ఏదైతే సొంత భూమి, ఉపాధి, ఉద్యోగం, ఉచిత విద్య, వైద్యం అన్నామో అవన్నిటి సాధించడమే లక్ష్యంగా ఈ BHUJAN RAJYADHIKARA PARTY పనిచేస్తుంది అన్న.
చాలా చక్కగా చెప్పిండన్న.
Thank you.
కృతజ్ఞతలు.
జై భీమ్.
జై భీమ్.